ఏమైందే వర్షి, ఇంటికాడనే ఉన్నావు? మందు కొట్టాలే, మందు కొట్టాలి, నీళ్ళు మోయాలి అని చెప్పి చెప్పినా కదా, వత్తరన్నావు రాలే, ఇంటికాడనే ఉన్నావేమే.
నాకు రాబుద్ది కాలే, రాలే.
రాబుద్ది కాలేదేందే? నేను పోయేటప్పుడు చెప్పినా కదా పొలానికి మందు కొట్టాలనే రావే, జర నీళ్ళు పోతూ రావే అని చెప్పినా కదా, అప్పుడు అత్తరన్నావు కదా.
ఆ అత్తనని చెప్పిన, లేకపోతే నేను వచ్చేదాకా ఒర్రి ఒర్రి నన్ను తీసుకొనే పోతావు, అందుకనే నేను అత్త పా అని చెప్పిన.
గిట్లెందుకు చేస్తానవే? నీ కథ అస్సలు మంచుకుంటలేదు వర్షిని, నాకు మస్తు కోపం తెప్పిస్తాను నువ్వు. నేనే అరికోసపడి అరకట్టబడి ఆ నీళ్లు మోసుకుంటా మందు కొట్టినా కాదే.
ఆ కొట్టు, నాకేంది?
నాకేందా? సరే నాకేమి లేత్తి, ఈ తాళానికైతే నీళ్లు పెట్టుకో, ఆ సంగతి తర్వాత చూద్దాం గాని.
ఎండలనే పోయేత్తివి, చల్లగా మంచిగా సల్లీలు చేయి, వేడి నీళ్ళు ఎందుకు?
అరే మందు కొట్టినప్పుడు జబ్బలు నొప్పి కావానే, జర వేడి నీళ్ళు పోసుకుంటే జబ్బలు కొంచెం చల్లబడతాయి అని చెప్పి వేడి నీళ్ళు కాబెట్టమంటానా? పెట్టుపో, నీళ్ళు పెట్టుపో.
నేను పెట్టా.
ఏంది నీళ్లు పెట్టవా? నీ కథే అర్థమైతలేదు వర్షిని, చెప్పిన పని ఏం చేస్తలేవు ఎందుకే?
ఎందుకంటే ఏం చెప్పాలి, నాకు శాతన అయితలేదు, నేను పెట్టా.
ఇదేంటి నీ సంగతి? ఆగు, తానం చేసినాక చెప్తా.
డాడీ, మేము ఆడుకునే దగ్గర గడ్డిలో పాము ఉన్నది.
అవును డాడీ, పెద్ద పాము ఉన్నది.
పామా ఎక్కర్రావు?
ఇంకా గడ్డి దగ్గర బుస్సు పోతాను అక్కడ.
అవునా, సరే పోనీ, మీరైతే ఇంట్లోకి రాలి, మిమ్మల్ని ఏం ముట్టుకోలే కదా పాము అయితే.
అది ముట్టుకోలేదని నేను ముట్టుకుందామని పోతే అటు ఉరుకుతాంది.
అగో గా ముట్టుకునుడేంద్రా, గా ముట్టుకునుడు. నువ్వు దాన్ని పాములను ముట్టుకోవద్దు, పాములంతా ముట్టుకోవద్దు, నీకేం తెలియదు. ఇంట్లో వాళ్ళు ఇంట్లో వాళ్ళు బయట ఆడకుల్లిగా పాములు తిరుగుతాయి, ఎండాకాలం కదా, పాములు అన్ని ఎక్కడ పడితే అక్కడ తిరుగుతాయి. ఓ వర్షి నువ్వు ఏం చేస్తావు గడ్డని? ఆ పొలగాల నాకు పాము వస్తుందట, పొలడు ముట్టుకోటోడట వాడు కనిగాడు.
నేను వీక గడ్డి పొలగాలను వాటి దిక్కు పోకని చెప్పు. అయినా గడ్డి మంది ఉండే కదా, అది కొట్టు.
అరే ఏ పని చెప్పినా గిట్లనే అంటానువేందే, గడ్డి వీకెత్తే పోయేది కదనే, పీకెత్తే అయిపోతుంది పారాదు, ఇద్దరం కలిసి వీకుదాం సపడేక.
నాకు తెలియదు, నేను వీక. పొలగాళ్ళు బయట ఏమంటారా ఎండలా, సపరేట్ ఇంట్లో ఆడుకోండి.
అరే చిన్న పొలగాలు అన్నప్పుడు బయటనే ఆడతారు, ఇంట్లో ఆడమంటే ఆడతారే. ఎట్టురో గతో, ఈ గడ్డి మందన్న కొడతా ఇట్రా, ఇంకా నీళ్ళన్న పోతుందా?
నేను పోయ్యా, నాకు శాతం అయితలేదు.
అరే ఇదేంద్రో ఏ పని చెప్పినా వింటలేదు. దీని సంగతి తర్వాత ఆగు, నేను మందు కొట్టి వచ్చి నీ సంగతి అరుచుకుంటా. అరే పిల్లలు ఇంట్లో కోనరా, మీరు ఇంట్లో కోలి.
దెబ్బ దెబ్బ ఉరికింది కదా అక్క.
అవునరా, మనకు భయపడి దెబ్బ దెబ్బ ఉరికింది.
పని చెప్తే చేసుడు లేదు, ఎట్లా గతి దీంతోని? దీన్ని సంగతి అసలు ఎట్లా చెప్పనో అట్లా చెప్పాలి ఇది మరి. అరే అప్పటికి నీళ్ళు పోతూ రావే అంటే అచ్చులు లేదు, రాకపాయే. ఇప్పుడేమో ఇప్పుడు రమ్మంటే ఇప్పుడు రాదట. మరి ఇది ఎక్కడ చేస్తుంది, ఏం పని చేస్తుంది? లచ్చలు వీళ్ళు అవే సంపాదించి పంపిస్తారా మరి? ఈ సంగతి ఆగు. ఈ పోరగాను ఇది అంత ఎండిన గడ్డే ఉంది, గీడ మరి పాములు తిరుగుతున్నాయట. ఈ పాములు కూడా పచ్చిగడ్డి దగ్గర తిరగాలి కానీ ఎండిన దగ్గర తిరిగితే ఏం లాభం? ఇది పారేయాలి ఇది.
ఆకలి బాగా కాబట్టే. పరిచి అన్నం వండలేదు అనే, నాకు ఆకలి అయి పాటు పడుతుంది. ఇక్కడ అన్నం కోసం వస్తే అన్నం లేదేందే?
అన్నం ఎందుకు వండలే? వండినా పిల్లగాళ్ళింత నేనింత తిన్నాం, ఒడిసింది.
ఒడిసిందంటే మరి నేనేం తినాలనే, నాకు బియ్యం పెట్టపోయినావు.
నేనెందుకు పెడతా? నేను పెట్టా, కావాలనే మామందం పెట్టుకొని తిన్నాం. నీకు కావాలంటే వండుకొని తిను.
అగో మళ్ళేందే, మళ్ళేం లొల్లే, మళ్ళేం గాయించుకున్నావే, మళ్ళేం గాయించుకున్నావు, మళ్ళేం లొల్లి పెట్టుతారనుకుంటావు?
మళ్ళీ ఏం గాయించుకున్నా? మళ్ళీ గాయించుకోవడానికి ఏమున్నది? మొన్నటిదే పెళ్ళికి పంపలే కదా నన్ను.
అగో పెళ్లికి పంపకుంటే అయిపోయాయి, లొల్లి అయిపోయాయి. ఇప్పుడు 2-3 రోజులే మళ్ళీ అన్నం మంచిగానే అండబడుతుంది, మంచిగానే తినబడితే అయిపోయాయి. ఇంకేందే మళ్ళీ ఎందుకు, మళ్ళీ ఇప్పుడు ఎందుకు మొదలు పెడతాను లొల్లి?
ఎందుకంటే మా అక్క ఫోన్ చేసింది, అక్కడ పెళ్ళిళ్ళ అందరూ వర్షం ఎక్కడున్నది వర్షం ఎక్కడున్నది అని మస్తు ఎంకలాడిర్రట. మళ్ళా పెళ్ళికి వచ్చిన వాళ్ళందరికీ ఆడపిల్లలకు కూడా అందరికీ చీరలు పెట్టిర్రట.
ఆహా, నిన్ను పెళ్లి పిల్ల పెళ్లి పిల్ల అని వదిలిపెట్టి నీకోసమే ఎరుకులాడిలట్నా అందరూ?
నీకేం తెలుసు మా కుటుంబంలో ప్రేమలు? పెళ్లికి పోయిన ఆడపడుచులందరికీ చీర పెట్టి పంపించిర్రట. చెల్లె నువ్వు ఎందుకు రాలేదే, మంచిగా చీర మిస్ అయినావు, గసాంటి మరిది దొరికే గట్ల పెళ్లికి పంపడా, కుటుంబంలో నుంచి వేరే చేసిండు, అందరు మంచిగా ఎంజాయ్ చేసినావు, నువ్వు ఒక్కదానివే లేవు, కుటుంబంలో అందరు వచ్చారు కానీ నువ్వు ఒక్కదానివే లేవు అని అంటారు. మా అక్క ఫోన్ చేసినప్పటి కాడ నుంచి నా మనసులో మనసు లేనే లేదు. మరిది గసంటోడుగా పెళ్లికి పంపడానికి తిండెందుకు వండి పెడతాను, మేము వండి పట్టనే వండి పెట్టద్దు అసంటోనికి అని అన్నది. అందుకని నేను వండనే వండా.
ఆహా, అయితే మల్లోడు తలిగించుకున్నావా? మల్లోడు తలిగించుకొని మళ్ళీ రామాయణం పెడతారు ఇక. ఇప్పటికే పనులు ఏం చేస్తలేవు, మళ్ళీ ఇప్పుడు తిండి కూడా వండి పెట్టవా ఇక?
నువ్వు నన్ను పెళ్లికి పంపనందుకు ఇంతకింత అనుభవించాలి. పెళ్లికి వచ్చిన ఆడబిడ్డలందరికీ చీర పెట్టి పంపించిరట, నేను ఒక్కదానికే మిస్సు, అందరికీ పెట్టిరట. నాకు చీర కొనియకున్నా నువ్వు నన్ను పెళ్లి పంపుతాయిపోవు.
వాళ్ళు కట్నం 1000 రూపాయలు పట్టుకొచ్చిన వాళ్ళకి 100 రూపాయల చీర పెట్టి పంపించవచ్చు. ఇప్పుడు నీకు 1000 2000 పట్టుకొని పోతే ఓ చీర పట్టుకొని వస్తావానే?
100 రూపాయల చీర నీకు ఎవరైనా నచ్చి చెప్పిందా? అది 5,000దో 10,000దో.
గా పెళ్లిలో 5000 10,000 రూపాయల చీరలు పెడతారే, వచ్చి చక్కగా నడు అన్నం వండు, నడు అన్నం వండు.
ఇగో నువ్వేమనుకున్నా మంచిదే, కొట్టినా తిట్టినా సరే నేను ఈ కాలం నుంచి అసలు ఏ పనులు చెయ్యా, వంట కూడా చెయ్యా. నువ్వు తెల్లారు లేచేసరికి వండుకుంటాం, తింటాం, గంజులలో వారేస్తాం, ఇక ఫిక్స్ అంతే.
అదేంది ఇక అయిపోయింది కదా, ఇంకోసారి పెళ్లి పోదుతి.
అయిపోయిన పెళ్లి మళ్ళీ వస్తుందా? వాడు మళ్ళీ పెళ్లి చేసుకుంటాడా? మా బావ మరిది తాళి కట్టేటప్పుడు వర్షం వదిన ఏది పెళ్లిలో సందడే లేదు, డప్పు సప్పుడు ఎంత అవుతానో కూడా సప్పుడు వినబడతలేదు, మా వర్షం వదిన వస్తే మంచిగా గలగల గలగల సౌండ్ వినబడేది అని పెళ్లి పిల్ల మీద వాడి ఒకటే ఏడ్చినట్ట తాళి కట్టినాక.
అవునా? అంటే నువ్వు డప్పు పట్టుకపోయి కొట్టేదానివా అక్కడ?
ఏ కాదు, నేను మాట్లాడుడే గలర గలరా. మా పెద్దబాబు కొడుకు పెళ్లికి అయితే మా పెద్దబాబు డప్పు సౌండ్ అని పిలుచుడు మర్చిపోయిండు. ఇక నేను అక్కడ తాళి కడతా అంటే గల్లర గల్లర మాట్లాడు చేయబట్టి అయ్యగారు డప్పు సౌండే అనుకొని తాళి కట్టించిండు. ఇక మా పెద్దబాబు పెళ్ళంతా అయిపోయినాక వచ్చి బిడ్డ బిడ్డ నువ్వు లేకపోతే తమ్ముని పెళ్లి ఆగమవు, నువ్వు గల్లర గల్లర మాట్లాడు చేయబట్టి అదే డప్పు సౌండ్ అనుకొని అయ్యగారు తాళి కట్టించిండు, నువ్వు ఎంత మంచిదాని బిడ్డ అన్నాడు.
నువ్వు ఒర్రే ఒర్రుడికి డప్పు సప్పులు ఏడి వినబడతాయి కానీ ముందుగాలికి అన్నం అంటే ఆకలై పాటు పడుతుంది.
చెప్తలేనా నేను వంట చేయ, ఎప్పటికి అడిగి నన్ను బాధ పెట్టకు. మా అక్కది మంచిగా గులాబీ రంగు చీరట, ఈరోజు వరి కొయ్య పోతుంటే కూడా అదే చీర కట్టుకొని పోయిందట. మంచిగా నాకు కూడా మంచి పచ్చ చీరనో గులాబీ రంగు ఏదో ఒక రంగు చీర వచ్చు. నువ్వు ఓనియవైతివి, పెళ్ళికి పంపకపోతివైతివి.
హరే రామ, ఇంకో పెళ్ళి పోదువే, ఇంకో పెళ్ళి పోదుతి.
ఇంకెన్ని పెళ్ళిళ్ళకి పోయినా కానీ ఈ పెళ్ళికి నేను మిస్ అయినట్టే కదా, చీర పోయినట్టే కదా.
అయ్యో రాములా రాములా, ఇక పోయి ఆ 1000 డబ్బాలు చదివిపించి ఆ చీర పట్టుకుని రాపోవే.
ఆ పెళ్ళైపోయిన వారానికి ఇంకా చీరలు ఉంటాయా? ఏమని పోవాలి?
ఏమని పోతావు? నాకు చీరే కావాలి, ఇట్లా మా ఇంట్లో లొల్లులు అవుతానే అని చెప్పి పోయి ఆ 1000 డబ్బాలు చదివిపించి వాళ్ళ ముఖాన కొట్టి ఇక చీర పట్టుకొని రాపో.
అట్లా పోతే మంచినే ఉండు కానీ పెళ్ళంతా అయిపోయినాక పోయిన పేరు నాకు అద్దు.
ఆగో మరి ఎట్లనే, ఎట్లా నాకు ఆకలి పాటు పడుతుంది, నువ్వేమో ఇప్పుడు ఏదో కొత్త కథ పెట్టుకొని ఉంటివి, ఎట్లా మరి?
ఆ గంట ఇక నేను వంట చేసేదే లేదు.
అవునా, నా మాట వినవు కదా?
చెప్తా అంటే వినబడతలేదా? వినా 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 వినా.
సరే మంచిది.
అగో రయ్య రయ్య బియ్యం బస్తా నూనె పట్టుకొని బయటికి పోతాడు, ఒక్కడే బయట వండుకొని తింటాడు కావచ్చు. పోని ఇగో పిల్లలు, బాపు వంట చేయంగానే బాపుకే ఉంచకుండా మొత్తం ముడుచుకొని తినుండి, అర్థమవుతుందా?
అర్థమవుతుంది మమ్మీ.
మీ ఇద్దరికి చింతపరగతోటి దెబ్బలైతే అనిపిస్తుంది.
ఆ నీకు అట్లనే అనిపిస్తుంది, కానీ నువ్వు అయితే తినురా, బొత్తల పట్టకున్నా మంచిదే, అది కావాలి ఇది కావాలని మొత్తం ముడుచుకొని తిను.
సరే మమ్మీ.
మీకు ముందుంది ముసళ్ళ పండుగ, దాని దగ్గర పెద్ద పెద్ద చింతపరగలు ఉన్నాయి.
ఆ ఉండనీతి పొద్దుట నేనంతనే తిన్నావు కాదే తట్టడు తట్టాడు, అయినా బాబు దిక్కే ఉంటావు.
కొంచెం న్యాయం ఉండాలక్క, మమ్మీ దిక్కు కూడా ఉండాలి.
డాడీ దిక్కే న్యాయం ఎక్కువ ఉంటుంది, డాడీ దిక్కే ఉంటా.
నీ ఇష్టం తీ. మమ్మీ నువ్వేం అక్కకి పెట్టకు.
ఆ గదేరా, నేను కూడా గదే అనుకుంటానా. అప్పటికి నీకు పాలకూర పకోడీ చేసి తత్తి అక్కకు బాబుకు పెట్టద్దు, మనం ఇద్దరమే తిందాం.
పిల్లలు అసరారా, నేను తినడానికి పోతానా?
వాళ్ళు రారు, అప్పుడే తిన్నారు.
డాడీ నేను వస్తా, ఏం తినుడు?
నేనే తస్తాను రాను డాడీ.
ఆ గదిరా, అక్క పోతే పోని.
నీ ఇష్టం రా కన్నీ, నీ ఇష్టం, అచ్చులే రాండి. బుజ్జి నీకు ఐస్ క్రీము ఇంకా లాలీపాపు ఇంకా కిండర్ జాయ్ అన్ని కొనిద్దా.
ఆ కిండర్ జాయ్ ఐస్ క్రీమా? నేనొత్తా.
ఇప్పటిదాకా రారన్నా?
ఓర్కన్ని పాలకూర పకోడీ వద్దారా?
చీ, నాకు తిని తిని బోరు కొడుతుంది, నాకేమొద్దు, నాకు కిండర్ జాయ్ కావాలి.
ఏం వద్దంటాడు కదా ఇక, కానీ నువ్వెట్లా తింటావో చూడుగా. నువ్వు అన్నం అనుకో, పాలకూర పకోడీ అట, పాలకూర పకోడీ ఎట్లా చేసుకుంటావో చేసుకో, నూనె లేదు ఇంట్లో బియ్యం లేవు, నీ సంగతి అవుతుంది.
నూనె లేదు బియ్యం లేవా? ఇదివరదాకా బయటికి పట్టుకోపోయి ఎడబెట్టినావు.
ఏడబెట్టినా ఏమన్నా దాచిపెట్టా అనుకుంటున్నావానే? దుకాణంలో అమ్మేసినా, బియ్యం అమ్మినా, నూనె అమ్మినా, ఉన్నాయని కూడా అమ్ముతా ఇక నుంచి.
ఉన్నాయంటే అమ్మితే నేను ఏం వేసుకొని తినాలి, ఏం వండుకొని తినాలి? నూనె లేకపోతే కూర ఎట్లా వండుకోవాలి, బియ్యం లేకపోతే బియ్యం ఎట్లా పెట్టుకోవాలి?
ఇక పెట్టుకో, నువ్వు ఎట్లా అట్లా చేసుకో, నీ పని నువ్వు చేసుకో, నీ పని నువ్వు చేసుకో, ఏదైనా ఒకటి చేసుకో. ఇక అద్దు, ఇక అద్దు, ఈ కథ అద్దు, ఇది లచ్చం వద్దు. పెళ్ళికి పంపేనందుకు నువ్వు పగబట్టి ఏ పనికి అత్తలేవు. చేను పని చేసుడు లేదు, ఇంట్లో పని చేసుడు లేదు, ఒక ఆగిలి ఊడుసుడు లేదు, ఏ పని చేసుడు లేదు. నీది నువ్వు తిని సపరేట్గా ముద్దగూడులా కూర్చుందాం అనుకుంటానవా? ఇక అద్దు, ఇక ఏది అద్దు. ఇక నువ్వు ఇంట్లో ఉంటావో పోతావో, ఇక ఏం పని చేయదాన్ని ఎందుకే? నాకు అండి పెట్టిన దాన్ని ఎందుకు? ఇక ఎందుకు?
అంటే నీకు వండి పట్టకపోతే ఇప్పుడు అన్ని తీసుకోవాలి బయట పెడితే నేను ఎట్లా తింటా, ఏం చేస్తా అనుకుంటాను నువ్వు?
నీ ఇష్టం అది, అది నీ ఇష్టం. నేను పెళ్ళికి పంపించకపోతే పగ పడతావు, పగ.
అమ్మ నాకు బాధ ఉండదా, నాకు కోపం ఉండదా? ఓ అందరు బాధపడతాను, ఫోన్లు మరీ చేస్తాను, ఫోన్లు చేసి నువ్వు అత్త అయిపోవు, నువ్వు అత్త అయిపోవు, అందరు నేను అది చేసిండు అన్న వల్ల నాకు మళ్ళీ కోపం వచ్చింది, మళ్ళీ నేను నీకు వంట చేసా అన్నా.
జాతి చేసుడు ఎక్కడిది, ఎవడో ఎక్కడిది, ఎవడో ఫోన్ చేసుడు ఎక్కడిది, ఎవరితో ఫోన్ చేస్తుందట, అది చీర తీసుకు నీకు ఎందుకు అదంతా? ఏ అక్క ఆ అక్క ఫోన్ చేస్తుంది, ఏ అక్క ఫోన్ చేస్తుంది, ఆ కోట్ అంటది, ఏ కోట్ అంటది, అవన్నీ ఎందుకు పట్టించుకోవాలి? ఎవ్వ అవసరం లేదు మనకు, మనకి ఏది అవసరం లేదు. అరే ఉన్నప్పుడు సచితంగా ఉండాలి కానీ ఏదో ఒకటి చేసుకొని లొల్లు పెట్టుకుంటావు అంతే. ఇక నీకైతే తిండి ఉండదు. పొలగాళ్ళు మనం రోజు హోటల్, మేము రోజు హోటల్ అనేది తింటాం.
ఎందుకు ఇట్లా చేసుడు, ఎందుకు ఇట్లా చేసుడు? నేను తినకపోతే అయిపోయినా నీకు?
నేను ఏం చెప్పినా ఇంటలేవు కాదే, నేను ఏది ఊ అన్నా ఇంటలేవు, ఆ అన్నా ఇంటలేవు, నేను ఎంత బతిలాడినా ఇంటలేవు. అయ్యో అరే కోపం సరే ఇంకేంది, కోపం ఉంచుకో, నీ కోపమే దాసుకో, ఇంకేంది నీ కోపమే దాసుకోవే.
మరి నాకు మస్తు కోపం వచ్చింది, నువ్వు పెళ్ళి పంపితే ఏమవు?
నేనేమంటానా,
గట్ల అంటే ఎట్లయితుంది? అందరికి ఇట్లనే చేస్తారా?
అందరు ఎక్కడ దూరం చుట్టాల పెళ్ళిలో కూడా పోతాలా?
అడిపిద్దాంపా అడిపిద్దాంపా, ఇట్లా బియ్యం దాచుకుంటారా?
అడిగిపించినా కదా,
బియ్యం నూనె అన్ని దాచుకుంటే పస్తులు నేను చావన్నా?
ఎవ్వరు అడిగిపించినా ఏది లేదు, అడిగిపించడం అంతా అయిపోయింది. ఇవరకు అడిగిపించినాం, అడిగిపించింది అయిపోయింది, అడిగిపించిన కథ అయిపోయింది. ఇక ఏది అద్దు అద్దు నాకు ఈ పెంటలే అద్దు, ఇక అద్దుకంతే. నువ్వు ఇంట్లో ఉంటేనో ఉండు, చక్కగా మంచిగా వండి పెట్టి ఇంటి ఉంటాను అనుకుంటున్నావు ఉండు, లేకుంటే కథ అవతల పడు, నువ్వు అవతల పడ్డదానివే కావాలి అద్దిగా. నువ్వు ఏది ఏది కూడా అరే కాదే, అరే ఓకేనే చదువుకో, ఇంకోసారి పెళ్ళికి పోతావే, ఏం కాదే, ఇంకెవరికైనా పెళ్ళి పోతానే ఆ పెళ్ళి మళ్ళీ వస్తుందట. మరి అయింది అయింది, ఇప్పుడు ఏం చేస్తాం?
మరి నువ్వు పంపితే ఏమవు, పంపితే ఏమవు?
అరే
అందరు అయ్యో షీ గిట్ల నా అవ్వ గట్ల నా అవ్వ పెళ్ళి పంపడా, అయ్యో మరిది గిస అంటాడు గస అంటాడు, ఇంకా ఎట్లుంటాను నువ్వు మరిదితో ఎట్లుంటాను అని అంటారు.
వాళ్ళు అనుకోని వాళ్ళు బుక్కడు పెట్టేటోళ్ళు కాదు, బుక్కడు నా కష్టం చూసిన వాళ్ళు కాదు, నా కష్టంలో అక్కడికి వచ్చిన వాళ్ళు కాదు, వాళ్ళు గట్లనే అంటారు. ఏవైతే అనేది అంతగానో ఏవైతే వచ్చింది, మరి ఏదైనా పని చేయ, ఇక్కడికి వచ్చి పని చేయమను.
గాలు ఎందుకు చేస్తారు?
మరి వాళ్ళు ఎందుకంటారు?
వాళ్ళు వాళ్ళ ఇంటికాడ చేసుకుంటారు.
మరి వాళ్ళు ఎందుకంటారు? వాళ్ళు
వాళ్ళు ఎందుకు అంటారు అంటే అయ్యో అందరు ఇట్లా నేను రాలేదు కాబట్టి ప్రేమతో అంటారు.
ప్రేమ ఎక్కడిదే ప్రేమ? దాని ఇచ్చంత్రాల ప్రేమ, ఇచ్చంత్రాల ప్రేమ ఇప్పుడే వచ్చిందా? ప్రేమ వచ్చింది.
మా అక్క నాకు చెప్తాను, నన్ను అనేదే కాక ఇంకా నేను పడాలి, మా అక్క కూడా పడుతుందా నువ్వు తిడతా అంటే?
ఆహా, ఇవ్వాలని ఇంకేంది సపడకుండా ఇంకేంది ఇక, ఇంకా నువ్వు సపడకుండా. పిల్లగాళ్ళు బిర్యానీ తింటారా మీరు? కిండర్ జాయ్ అన్నావు కదరా, తినిపిస్తా, ఏం కాదు పాలి అంతే కదా. ఇక నీ పని అయింది పాటు, నీ పని అయింది పాటు.
ఈ కథ మంచి లేదు. ఆగాగు, నాదే తప్పు. మీరేమో మంచిగా హోటల్లో పోయి తినత్తారు, నేను ఇంట్లో వండుకోవడానికి ఏం లేదు, పస్తులుండి మూల కూర్చోవన్నా.
మరి ఏం చేస్తావు, గంతే మూల కూర్చునుడే. లేకపోతే ఇట్లా వర్రుకుంటుండి ఆ రచ్చ రంబోలు చేసి ఏ జింజిరి జింజిరి అంటే గిదే కథ అవుతుంది.
నా మీద గింత ప్రేమ లేదా? మొత్తం పస్తులుండి నేను ఎండి సావన్నం చూస్తానమా? బియ్యము నూనె అవన్నీ అమ్మేసినామా? అయితే
అమ్మేసిన మరి నువ్వు ఇట్లా ఈ కథలు చేస్తే అమ్మకుండా ఏం చేస్తా, ఇంక ఇల్లే అమ్ముతా, అసలు ఇక్కడ అవసరమే లేదు. నువ్వు అండి పెట్టకుండా నేను వండుకొని తిని ఖాళీ గంజు, ఆ గంజు కూడా వాసన వాసన వచ్చే కథ చేసి ఆడ పెట్టినావు. నేను ఆ గంజు పట్టుకొని ఓ దేవుడు ఆకలికి ఆకలికి మాడుకుంటే వచ్చి బుక్కడు తిందామని అనుకున్నా. అన్నం పెట్టకుండా పెట్టకుండా అని చెప్పి ఇప్పుడు మొన్న పెళ్ళి ముచ్చట కాడ నుంచి అన్నం పెట్టు లేదు, ఏం లేదు, పెళ్ళికి పంపించలేదని. అసలు ఏందే నువ్వు, ఏంది ఏంది, ఎక్కడున్నావు, ఎవరింటి కాడ ఉంటావు, ఎక్కడుంటావు, నీకు ఏం తెలుస్తుంది? ఎవరో పెళ్లి గురించి మన లొల్లి అవసరమా? మన లొల్లి అవసరమా? ఉన్న పనులు ఆ పనులు అక్కడనేమైనాయి, ఆ పొలం కాసులు అట్టేమైంది, ఆ గడ్డి అంతా పెరిగింది, ఆగమామైంది.
సరే సరేలే, నేను తప్పు తెలుసుకున్నా. ఇక పెళ్ళికి పంపలేదనే కోపంలో ఇవన్నీ చేసిన. ఇప్పుడు మళ్ళీ నేను ఆకలితో మాడాల్సి వస్తుంది అన్నప్పుడు నాకు బుద్ధి వచ్చింది. ఇక సరే
అయితే నీవు ఆకలితో మాడాల్సి అంటే మళ్ళీ తిన్నాక మళ్ళీ బుద్ధి మారుతుంది కావచ్చు.
మారదు ఇక. సరే నువ్వే
పెళ్లి గురించి ఏదైనా పొమ్మన కాడి పోవాలి, సపడకుండా అంటే ఉండాలి. పెళ్లి గురించి ఏమైనా లొల్లి పెట్టినామనుకో మళ్ళీ ఏది వాడు ఎవడో పెళ్ళి, ఈ పెళ్ళి ఆ పెళ్ళి పోవాలని ఏ పెళ్లి కన్నా లొల్లి పెట్టినామనుకో మంచిగా ఉండదు చెప్తానా.
సరే తీ, నువ్వు పోదామంటే అందరం కలిసి పోదాం, లేకపోతే వద్దు తీ, వద్దు, ఇట్లనే పనులు చేసుకుంటుందాం. సరే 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 అంటాను కదా,
సరే కదా? సరే ఈ పొలగాళ్ళకి ఈ కొనిస్తానని చెప్పినా కొనిచ్చేస్తా.
నేను కూడా వస్తా.
నువ్వెందుకు
మరి నేను కూడా తినొద్దా?
బియ్యం పెడదు, మాగా బాత్రూంలో పెట్టిన బియ్యం పడకపోయి పెట్టుకో.
అవో అమ్ముకోలేదా?
అమ్ముకోలే,
అయ్యో ఇక్కడనే ఉన్నాయా? ఇక్కడ లేవో, నువ్వు అమ్ముకున్నావు అనుకో, నేను మస్తు టెన్షన్ పడ్డా.
అమ్మేటోడిని ఇక కాసేపు అయితే అమ్ముదాం అనుకున్నా కానీ వాళ్ళు కొంటారో కొంటారో అని ఇక్కడ ఆపినా కానీ నడు బియ్యం పెట్టుకో. బియ్యం పెట్టి ఇంత కూర కూర దాంట్లో పొలగాలు మీకు కింద కొనిస్తా.
మీరేం కొనుక్కున్నా నాకు కూడా పట్టుకురండి, వచ్చేసరికి అన్నం పువ్వు వండుతా.
మా సరే తీ చక్కదనం.